Welcome to my channel. చూడండి, సూర్యోదయం అయిందో లేదో ఓ పక్కన అలాగా మబ్బులు చీల్చుకుంటూ చెట్ల మధ్యలో సూర్యుడు కనబడుతున్నాడా. ఈలోపే పల్లె ప్రజలు చూడండి ఎలా పల్లెటూరులోని పనులకి ఎలా పరిగెట్టారో. ఓ పక్కనేమో గింజలు పెడుతున్నారు, మొక్కజొన్న గింజలు. మగవాళ్ళు కూడా పక్కనే మందేస్తూ వెళ్తున్నారు. ఒక అమ్మాయి అయితే పనికి వెళ్ళిపోతుంది నడిచి. అలాగే పొలం చూద్దాం రా అని చెప్పంటే నేనే వెళ్ళాను. ఓ పక్క గింజలు పెడుతున్నారు. ఇది మా పొలం కోసేసారు ఆల్రెడీ. ఈయన గింజలు ఎత్తేసారు, బత్తాలు కుట్టడానికి వెళ్తున్నారు. ఈ పక్కన ఇలా తోటలు ఉన్నాయండి, పామాయిల్ తోట, కొబ్బరి తోట. ఇంకో దూరంగా చూసారా, ట్రాక్టర్ ఏమో పడుగు తొక్కుతుంది ఒక ట్రాక్టర్. ఇంకో ట్రాక్టర్ ఏమో గడ్డి ట్రాక్టర్, గడ్డి తొక్కారు అదిగోండి. తర్వాత పక్కనే పొక్లీన్ ఉంది కదా, అక్కడేమో పైపు లైనింగ్ లైన్లు వేస్తున్నారు భూమిలోకి రైతులు. వడ్లు చూసారా ఎలా దాచుకుందో, కోడిపిల్ల పిల్లల్ని దాచుకున్నట్టు ఆకుల మధ్యలో కంకెలు చూడండి ఎలా దాచుకుందో. మనకి మనం తినే వడ్లు చూసారా ఎంత తిక్కగా ఎలా వచ్చినాయో. దాని మీద సాలిపురుగు కూడా గూడల్లుకుందండోయ్. అలాగే చూడండి గడ్డి మీద మంచు పరకలు ఎలా ఉన్నాయో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.